Hi hi friends, welcome back to my lovely honey YouTube channel. ఇవాళ అయితే మేము అది విజయ్ విజయవాడ కనకదుర్గ అమ్మ అమ్మ దగ్గరికి వెళ్తున్నాం. సెవెన్ డేస్ అయితే మా ట్రిప్ ఉంది. ఆ సెకండ్ డే ఏమో తిరుపతి ఉంది. ఫ్రెండ్స్, మా లగేజ్ అయితే మొత్తం ప్యాకప్ అయిపోయింది.
లగేజ్ అయితే అన్నీ ప్యాక్ అయిపోయింది.
ఇప్పుడైతే బస్సు వస్తుంది.
ఒక్కసారి అయితే మా
ఒక్కసారి అయితే మా పెద్దమ్మ ఏం చేస్తుందో చూద్దాం దాన్ని.
ఇదైతే
పెద్ద అలవాటు పెద్దనే పెద్దనే అలవాటు.
ఫ్రెండ్స్, మా పెద్దమ్మ అయితే ఇప్పుడు పులిహోర కలుపుతుంది మన అమ్మమ్మ.
కలుపుతుంది. మా అన్నయ్య అయితే రెడీ అయిపోయిండు. అన్నయ్య ఒకసారి హాయ్ చెప్పుర్రి
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వెహికల్ వచ్చింది. ఇప్పుడు చూపిస్తాను. అదే మా వెహికల్ చూడండి, ఇంత పెద్ద బస్. మా మామ అయితే బుక్ చేశారు. ఇప్పుడు దీని లోపలికి వెళ్ళండి.
ఫ్రెండ్స్, లోపల అయితే ఇట్లుంది. ఇది ఇక్కడ బెడ్స్ అయితే ఇవి కొంచెం ఇవి కింద వేస్తాడు.
అని చెప్పు.
ఫ్రెండ్స్, బ్యాక్ బోన్ వచ్చే వాళ్ళకైతే కొంచెం పడుకుంటాడని బెడ్స్ అయితే వేసిళ్ళు. ఫ్రెండ్స్, మన లగేజ్ అయితే తీసుకొచ్చి ఇలా పెట్టేసినాక వెళ్ళిపోదాం.
మొన్న లగేజ్ పెడుతున్నావా? మన వాళ్ళు అయితే ఇప్పుడే లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నారు దాంట్లోకి. మా లడ్డు కూడా లగేజ్ మోసుకొస్తున్నాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టేందుకైతే నీళ్ళు కొడుతుంది.
అయ్యా, అద్దం మీద ఒకటే, అద్దం మీద ఒకటి. గట్ గటు గట్ నానే
చాలా
కొబ్బరికాయ ఎవరు కొడతారు? మామేనా?
మామ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ వచ్చేసిండు. నెక్స్ట్ మా మామయ్య వచ్చి అయితే కొబ్బరికాయ కొడతాడంట.
ఒక ఆడ టైర్ల కూడా వేస్తారు. బస్సు మాత్రం బాగా ఎట్లుంది.
ఫ్రెండ్స్, మీకు అయితే ఇప్పుడు బస్సు చూపిస్తా. ఇది బస్ ఫ్రెండ్స్. ఇక్కడ పరుపు ఉంది. ఇక్కడ డ్రైవర్, డ్రైవర్ సీట్.
ఏం చేస్తున్నావు? ఆ? చెప్పు. చలో.
తిరుపతి యాత్రకు వెళ్తున్నాం కదా, వెహికల్కి పూజ.
నాదే.
Super writing.
Writing కట్టి.
What is this?
అమ్మో, ఆడుకుంటూ వస్తున్నాం.
అంబోలమ్మ.
అమ్మ నీ
తల్లినా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ మా అమ్మమ్మ అయితే బొట్లు పెడుతుంది. మా అమ్మ వచ్చి కొబ్బరికాయ కొడితే స్టార్ట్ అయిపోవడమే. నైట్ సిక్స్ ఓ క్లాక్కి అక్కడ ఉంటాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా మామయ్య అయితే వస్తుంది ఇప్పుడు, చూసేయండి.
ఆడేనా? బిట్టు, హాయ్ చెప్పు ఒకసారి, చెప్పు. అరే, వీడియో వద్దారా, చెప్పు.
బాబు, ఒకటి స్టూల్ వేద్దామా? అవసరం లేదు.
అవు, ఏదో ఎక్కడప్పుడు అమ్మాయికి అవసరం పడేది కదా. నాలుగు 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 ఉంది కదా, నాలుగు కాళ్ళు అది. నాలుగు కాళ్ళు, నాలుగు కాళ్ళు స్వాతి.
ఏదైనా పట్టుకునేది.
ఏడా అవి ఒకటే అవి?
అందరం హ్యాపీగా వెళ్ళి
ల్యాప్టాప్, ఆహా, ల్యాప్టాప్ వర్క్ అయితే తెలియదు బిడ్డ.
అవురా, ఏం చదువుతున్నావురా? ఏం చదువుతున్నావు చెప్పు, చెప్పురా. నానమ్మ అయితే ఇల్లప్ప చెప్పుతుంది ఇంటి పక్క వాళ్ళకి.
అరే, నువ్వు ఇట్లా చెప్పురా. Hi friends.
లల్లకైతే తలిగింది.
కవర్లోనే వేసేది.
చిన్నక్కయ్య చెప్పు ఒకసారి హాయ్ చెప్పు.
అందరూ ఎక్కడ
మీరు కొడతారా?
ఏ కొట్టుర్రి. ఆయన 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 కొడతారేమో నేను అనుకున్నా.
మనల్ని మీరు
బిడ్డ ఒకసారి స్మైల్ ఇరా.
నేను లాగేసి లాగేరా? ఏ ఏదో సోనా అది మధ్యాహ్నం అంటే రమ్మని ఒకసారి అది కాలినప్పుడు చూసి రమ్మంటే అది
యూట్యూబర్సా?
ఆ.
యూట్యూబర్స్ మన డ్రైవర్ అన్న.
చేస్తామన్నా కిరాణా. Right, thank you. అందరూ
చిట్టికాడ పెట్టండి. కింద కొట్టేది నీళ్ళు చల్లకండి, బండి కింద వేసేయండి. ఆ మామూలు కొట్టండి. అట్లా కొట్టినా సరే, ఒక ఒకసారి వేసినా సరే మంచిగా ఇంట్లో మనం పూజకి ఎట్లా కొట్టుకుంటాం అట్లా కొట్టండి. మంచిగా పోయి మంచిగా రా.
ఏ కొట్టింది కొట్టింది కొబ్బరికాయ
లైట్ లైట్ అయ్యారా?
లైట్ బాగా
వేస్తా సార్.
పెద్దమ్మ, అవి చిన్నమ్మమ్మ గుర్తు. చిన్నమ్మమ్మని.
అత్తమ్మ కొడుతుంది ఫోన్ లేదా? ఫోన్ లేదా?
చూడండి.
మీదే కొండగట్టు కాడ కొట్టడం.
బాల్
ఇటు ఫుల్ ఫిల్ అప్పా
కొబ్బరికాయ కూడా ఉంటే కొబ్బరికాయ తెచ్చింది కాదు. అంత లోపలికి చల్, అందరు చల్ లోపలికి. నాకు చెప్పులతోటి అంకులతో మాట్లాడు కూడా అవుతుంది మంచిగా.
ఏ ఫోన్లు కింద చేతిలో పట్టకండి.
ఏం కాదు.
చాలా తీసిన
ఏ తీసావా?
బాబాయ్ నుండి తీసుకురావా మంచిగా?
చీమలు వెళ్ళ
కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనమా?
అయ్యయ్యో, హ్యాపీ మ్యారేజ్ డే. నిన్న నైట్ కూడా గుర్తుంది అసలు.
Happy marriage day,
Happy marriage day, happy marriage day. అసలు గుర్తుకే లేదు.
happy marriage day, happy marriage day.
ఆహా, కేక్ కట్ చేపిద్దాం అన్ని అనుకున్నాము, కానీ అసలు ఇప్పుడు గుర్తుకులేదు. నైట్ గుర్తు, ఇలా మ్యారేజ్ డే నాకు నిన్నటి దాకా గుర్తుంది, నైట్ దాకా.
ఇవాళ మ్యారేజ్ డే.
సరే, ఇక్కడ నాగిన దగ్గర దిగినాక కేక్ తీసుకొని కట్ చేపిద్దామని కూడా అనుకున్నా.
పార్టీ మరి పార్టీ పార్టీ ఇప్పుడు హ్యాపీ మ్యారేజ్ కదా.
బండ్లు వస్తున్నాయి రోడ్డు మీద, నువ్వు కింద ఫోన్ పెట్టుకొని నువ్వు
రోడ్డు మీద టమాటా లడ్డు ముద్ద రావుర్రి ఆయన ఆగయ్యా బాబు, ఆగు బాబు, ఒక నిమిషం ఆగు.
పెళ్ళి రోజు.
లైట్ అయ్యారు ఒకసారి.
ఏ సోను తీసావా?
ఏ తీస్తున్నా అందుకోసమనే. ఇప్పుడు తీయరు ఇక.
మ్యారేజ్ డే ఏ విండోలో మీద చేయొద్దు. నీ క్లోజ్ చేయరు విండోలు.
అందులోకి వస్తుంది.
అరే విండో విండోలో క్లోజ్ చేయరా.
చిన్నక్కే చిన్నక్కే ఉంది లోపల. గిటు ఓర్రి,
విండో విండో క్లోజ్ చేయి.
విండో బంద్ చేయి కిట్టు.
గిటు మీద గిటు బాబాయ్, గిటు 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 గిడ పెట్టుర్రి బాబాయ్ గిడ
బండి షేక్ బండి షేక్ అవుతుంది విండోస్ ఓపెన్ చేస్తే.
అయితే ఓపెన్ చేయమని.
ఎంత బరువు చూసావా? మీద దించి వెళ్ళిపోతుంది తప్పనిగా ఫ్లవర్ల అందరినీ.
అది కూడా తీసేది.
చలో
చలో.
పోనీ.
రైట్ రైట్.
ఇది నేను పట్టుకుంటలే.
అద్దద్దు, ఒక్కటే నిమిషం అట్లా.
మరి దావత్ కదా తెచ్చి కావాలి నా బిడ్డ. అయ్యా మంట రోజు ఇవాళ నీ చేతి ఇరిగిన రోజు.
ఎడబోతున్నావు కన్నీ? హనీ హనీ
అని పట్టుకో ఏమన్నాడు
ఎందుకు దిగినా మిమ్మల్ని?
అని ఇట్రా.
ఏ ఈరోజు టిఫిన్ చేస్తాం, టిఫిన్ నువ్వు.
అన్నయ్య బండి మామ.
మెల్ల మెల్ల ఉరికి రాకూరి. ఓ వెళ్తా లాగదు.
బాత్రూంలో ఉన్నాయి, పోయేటోళ్ళు పోరి, బాత్రూంలో కూడా ఉన్నాయి, పోరి.
బాత్రూంలో కూడా ఉన్నాయి.
కన్నయ్య డైలాగ్ చెప్పు. ఇడ్లీ వడ దోశ పూరి చెప్పు.
రవి బండి నెంబర్ కొడితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
పిన్ని.
ముఖం అటు ఇటు పెడుతుంది, ఇంకా తప్పదు.
ఇక్కడ ఫోటో దిగుదామా బస్సు ముంగట?
రెండేసి తప్పించుకోలేము.
పూరి చేస్తున్న నాగరాజు.
ఫాస్ట్ ఫాస్ట్ కొట్టేస్తే చెప్పిన వాళ్ళకి అందరూ ఏమేమి పనులు చేసి అర్ధగంటలో అయిపోయి
ఒక పెట్టావా?
గీలు కూడా మనతో నడుతుంది.
బాగుందా టేస్ట్?
ఇగో బావా టిఫిన్.
సూపర్ ఉందా?
నాని ఎండలేదు అటు.
ఇగో మా బస్సే అన్న, మా బస్సు.
ఏయ్ అక్కడ నాన్న అక్కడ కూర్చోపో, ఎండలేదు. ఇది చూడు నాని, ఎండలేదు.
ఇగో ఇక్కడ ఇడ్లీ పూరి రెండే ఉన్నాయట, పూరి తింటున్నా మంచిగా.
ఇక నాన్న కూడా కూర్చోపోరు అక్కడ, ఎండలేదు.
పప్పు పప్పు పూరి. ఏ ఇడ్లీ తిన్నా, ఇడ్లీ మనకు కానదే.
వాళ్ళిద్దరే ఉన్నారు. ఏం చేద్దాం?
ఆఖరికి సర్వర్ పని కూడా చేస్తున్నావా?
తప్ప పాప వాళ్ళిద్దరు భార్య భర్తలే కదా, మనం కొంచెం హెల్ప్ చేసినాం, ఇబ్బంది పెట్టారు కదా పాప. అమ్మ పూరి తింటావా? పూరి తింటావా? ఎవరికైనా పూరి కావాలా?
నాకు కావాలి.
పూరి దిగి తెచ్చిస్తా.
ఇద్దరికి పూరి, పెద్దన్నకి లడ్డు.
బాబా కొంచెం పైనకి.
బాయ్. తిన్నారు, ఎక్కిర్రు.
బాయ్ బాయ్.
అమ్మయ్యా,
కడుపు నిమ్మలం పడ్డదా?
లల్లా
పడుకోరు ఇక.
అనుకుంటాం. నా ఫోన్ తీసుకొని పోతాం.
అమ్మ నా ఫోన్ కూడా
అందులో
అరే ఎవరితేదిరా అన్నది
వేసేసి అమ్మ నీ కాలకాడ
ఓ ఓ మిరపకాయ బజ్జీలు కిందనే వారేసిల్లు.
చీమలు పడతాయి అవన్నీ.
ఎవరు చేసిర్రు? కవర్ పట్టి వీకినప్పుడు పోయింది.
మిరపకాయ బజ్జీలు నేనే వారేసి.
మీ అమ్మమ్మ కూర్చున్నది.
పెద్దమ్మ.
ఈయనే కూర్చున్నా కానీ.
ఆపుతారు ఆపుతారు, ఎందుకు రావద్దు.
ఆంజనేయ స్వామి టెంపుల్ అని పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇదే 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 పరిటాల.
నోలు పెట్టింది లాగాలి.
హైవే ఇది.
అని చెప్పమని అని అని టెంపుల్ పేరు చెప్పు.
మా మామేడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఆంజనేయ విజయవాడ ఆంజనేయ స్వామి టెంపుల్.
నేను చెప్తానా?
Vijayawada Anjaneya temple. Hi friends, ఇప్పుడైతే మేము విజయవాడ ఆంజనేయ టెంపుల్కి అయితే వచ్చినాం. ఆ, ఇప్పుడైతే వెళ్దాం. Let's go.
ఫ్రెండ్స్ ఇదైతే ఎండింగ్, ఇది ఎండింగ్. రండి పోదాం. ఫ్రెండ్స్ హనుమంతుడు ఎంత పెద్ద ఉన్నాడు చూడండి. అసలు మనం ఇక ఇంకా అనుకోలేము, ఎంత పెద్ద ఉన్నాడు ఆకాశం అనుకున్నారు కదా. గిట్లు పెట్టి ఫ్రెండ్స్ ఆకాశం అంత పెద్ద ఉన్నాడు హనుమంతుడు. నాకైతే చాలా నచ్చింది. అక్కడిక్కడ ఇక్కడ ఇక్కడ గణేశుడు, ఇక్కడ ఇక్కడ అమ్మ మా అమ్మయ్య మరి గంట పెద్ద ఉంది.
లేదా
అన్నయ్య కాళ్ళు ఆడుకుంది అక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నావు ఏంది?
శారదా మన ఫోటో దిగద్దా పాప? దా.
గిదేనికి విజిలేశ్వరు
అది ఎట్లా ఫుల్ రాదు, ఇక్కడ ఫుల్ వస్తుంది. దేవుడు అక్కడ దేవుడు ఫుల్ రాడు. దూరం తీయాలి. ఓ గాడ నిలబడాలి, గాడి నిలబడి గాడికి వెళ్ళి తీయాలి వస్తుంది.
ఏ మనం అంటే ఓన్లీ దేవుడు.
చేత పిల్లలు చేత గోడ అంతనే ఉన్నావు.
నేను మీ మీరు పోయి ఎక్కిరాపు నేను
నువ్వే ఎక్కువ, నేను కూడా ఎక్కువ. ఇంకా దండం పెడతా.
అది ఆవు కాదు.
ఏంట్రా
అవే అవే
మళ్ళీ అమ్మ తంతే అవి ఒక్కొక్కసారి. అదే అరే
అంటది నాకు.
ఎద్దు ఎద్దు లెక్కున్నది ఆవు.
దా దా దా.
శ్రీరామ్.
అక్కడ నిలబడి దిగుదాం.
ఆడ దిగుతా.
గీడ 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 నిల్చుంటే ఆడికించి తీయచ్చు.
ఆంజనేయ
విజయవాడ ఇంకా కొంచెం దూరం ఉంటుంది.
మళ్ళీ దీని కింద ఏముండదు, ఆంజనేయ స్వామి కింద కాళ్ళ కింద ఏముంటది? ఏముండదు.
లోపల ఇల్లు గుడి.
ఏ గుడి ఏముండదు అనుకుంటా.
లోపల గుడే ఉంది, నూట ముప్పై ఐదు అడుగులట
ఇట్లా మండపం ఉంటుంది మరి. ఆంజనేయ స్వామి కాళ్ళ కిందనైతే ఏమి ఉండదు.
లోపల.
ఆవిడ గంట పెట్టిర్రు తొండ.
మన కొండగట్టు కాడ కూడా గుడి కింద మళ్ళీ ఇంకో గుడి కట్టిర్రు కట్టారు.
చేసిందేనా బిడ్డ? జాగ్రత్త కాళ్ళు. రాములు కూడా ఉన్నారు కదా. ఆ? గు- హృదయంలో రాములు కూడా ఉన్నారు.
ఉమ్.
ఓ ఐదు సార్లు కొడతారు లేక మూడు ఐదు సార్లు ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
విగ్రహానికి కళ్ళు అయితే పవర్ఫుల్.
అన్నయ్య.
కళ్ళు అయితే పెంచుడు.
కలరా?
చేపడు కాదు, ఎక్కడ చేపడు కాదు కదా.
బాగా తీసుకుంటారు.
మా వాళ్ళు పెద్ద హనుమాన్ విగ్రహాలు చాలా చోట్ల చేపడు కనబడుతుంది. అంటే కొంచెం ఇట్లా చేతులు కొంచెం ఇట్లా వెరైటీగా ఉండాలి. ఆయన కలర్ ఎత్తే అయిపోతుంది మొత్తం, మస్తు ఉంటుంది. ఇంకా కలర్ వేసేస్తే సూపర్ ఉంటుండే.
ఏంది? ఏ కలర్?
మొత్తం ఇంకేందిరా, బాడీ కలర్ ఇది, కాళ్ళకు కాళ్ళకు body colour, dress colour, face skin colour, skin colour
అనండి.
కదా, దీని గోల్డ్ కలర్ ఇట్లా వేస్తే.
కాలు కట్టి వెనుక.
డల్. అరే కన్నిగా. అన్నయ్య కూర్చుందా పిన్ని?
ఇప్పుడు రేపటి నుంచి కూడా లంచ్ కానీ
ఇప్పాడా లంచ్ కాదా?
అంటే లంచ్కి బదులు ఇది పులిహోర తోటి. మన కేరళ ఒక్కరోజు అయినా తల్లి లంచ్ చేసినామా? కేరళ ఒక్కరోజు లంచ్ చేయాలి, ఒక్కరోజు లంచ్ చేయాలి. అన్ని ఇవే మురుకులు, చిప్స్.
విజయవాడకి రీచ్ అయిపోయాం.
రెడీ అను. ఎక్కడ?
విజయవాడ.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే రూమ్లోకి వచ్చి తయారైపోయినాం.
విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి అయితే వచ్చినాం ఇప్పుడు. డే వన్ డే టూ అయితే వస్తుంది.
రేపు డే టూ, ఎల్లుండి డే త్రీ, ఎల్లుండి అవల ఎల్లుండి డే ఫోర్.
ఇంకోటి.
నొక్కురి కిందికి.
మళ్ళీ ఒకసారి నొక్కాలి ఇది.
తెలిసిన వాళ్ళు నొక్కాలి.
గ్రౌండ్ ఫ్లోర్ వద్దాం మంచి.
జీరో మీదికి పోతుంది.
అరే జీరో జీ
వాళ్ళు మీదికి నొక్కిర్రు, ఎందుకు నొక్కుతున్నారు?
కాదది
జీరో నొక్కు, జీరో నొక్కు.
వీళ్ళు నొక్కిర్రు మళ్ళా. Zero zero.
అక్కడ ఆగింది కదా, మీరు వచ్చేసరికి మళ్ళీ పైకి వచ్చింది.
అగో అటు మీరే ఉండ్రి.
వన్ వస్తారు వన్.
ఎవరు వస్తలేరు, అది ఫెయిల్ అయిందట.
ఏ ఆగు.
త్రీ నెంబర్ ఏమో, మేము అసలు వస్తాం లేదు.
అయ్యో మీరేం అనకండి, మేము దిగేదాకా.
సరే సరే.
అలా మళ్ళీ వచ్చి ఇక్కడ ఆగింది.
టడాన్.
మీరు లేడు.
ఇది కప్పుకున్నారు ఏందో
ఇది తీసేసి మైండ్
కాదు, టవల్ వేరేది పెట్టినా కదా కండువా మంచి.
బాబాయ్ వేయండి అలా.
దా ఫ్రెండ్స్, కనకదుర్గ అమ్మవారికి అయితే దగ్గరికి అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం. కొండ మీదకి వస్తున్నారు నానమ్మ వాళ్ళు. విజయవాడ ప్రజెంట్ మేమున్నది. ఎయ్యి మొత్తం మోడల్ ఏ రైకల్ మోడల్ ఒకసారి ఇటు చూడు. ఎక్కడికి పోతున్నావు చెప్పరా జరా. అయ్యో సిగ్గు. కేదే కీ రూమ్ది
అన్నీ ఒకటే మొత్తం ఇల్లే అన్ని వేసుకొని పట్టుకున్నారు.
ఎవరు కలిపేది ఆల్రెడీ అక్కని మొత్తం మొఖాలు కనబడద్దా?
ఉడకలు పెట్టి పెట్టవా చేయి పెట్టవా? వీళ్ళు ఒకసారి నూనె పోయావా?
ఎందుకంటే అందరినీ ముడుతున్నావు,
అందరి అట్లా ముట్టాలా?
అందరినీ ఎందుకు ముడుతున్నావు అట్లా?
అన్ని ముట్టు అన్ని కూడా ఐదు అన్ని ముట్టు.
కింద కలుపు మళ్ళీ.
చేయబెట్టు చేయబెట్టు.
గిటు గిటు గిటి
వీడియో అందరి ఎప్పటికా వీడియో తెస్తున్నా.
ఇలా పెట్టరా, మన చేయి పెట్టు,
నేను ఇక మొన్న వేములవాడ పోతే తెచ్చుకున్నా.
పట్టుకో. ఏం చేయాలి?
కలుపు.
Okay done.
Hi friends, ఇప్పుడైతే కనకదుర్గ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చినాం. అదేంది అక్కడి నుంచి కనబడుతుంది కనకదుర్గ అమ్మవారు.
గుట్ట పైన అమ్మవారు వెహికల్ అయితే ఇక్కడ ఆగింది ప్రజెంట్. మన వాళ్ళు అయితే దిగుతున్నారు.
గుట్ట మీద అయితే గుడి ఉంది. ప్రజెంట్ ఇప్పుడైతే వెహికల్ అయితే ఆగింది. ఇప్పుడైతే మనం వెళ్ళాలి.
దిగు దిగు దిగు. కానీ చెప్తావా ఏమన్నా? చెప్పు అమ్మవారి గురించి.
అమ్మ అమ్మవారి గురించి అమ్మవారి గురించి చెప్పింటారా మీద?
ఏ వాడేడి శ్రీమాన్ అని పట్టుకో
అనేది అరే కానీ
పట్టుకో ఇద్దరిని
ఈసారి మొగలతోనే పోతుంది, ఆడలతో లేదు.
అది హాస్టల్ వస్తుంది.
అటు అటే అటు జరుగుతురు, ఇటు జరుగుతురు, ఇటు అటే జరుగుతురు, అటు ఇది జరుగుతురు, కొడతలేదు, అవుతలేదు. ఫటాఫట ఫటాఫట లేదు పనులు.
వేసుకోడట ఇప్పుడు ఇచ్చిన ఆల్రెడీ. కుంకుమ తీసుకుందామా?
అది పైన కనకదుర్గమ్మ టెంపుల్, ఇక్కడ మల్లికార్జున స్వామి టెంపుల్.
ఏంటిదండి మళ్ళీ
పైన కనకదుర్గమ్మ టెంపుల్, కింద మల్లికార్జున స్వామి టెంపుల్.
షాపింగ్ అంటే
సోనకి పెద్ద వ్లాగర్ అనుకుంటున్నారు అందరు.
మెల్ల ఎల్ల వెనక వెనక మెల్లగా
సోనకి
చూస్తున్నట్టు
బ్లాగర్ అందరూ నిన్నే చూస్తారు.
అంత.
బిల్డింగ్ మొత్తం చూడు.
సెవెన్ సెవెన్
ఇవా మన ఇక మన అంతరాలయం డైరెక్ట్ వెళ్ళిపోతే సరిపోతుంది. అంటే సేమ్ టమాటా వెళ్ళ ఉంటారా? లైన్ ఉంటుంది, లైనా?
చెప్తా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దర్శనం అయిపోయింది.
చెప్.
ఎందుకంటే అమ్మవారిని తీయలేదంటే ఫోన్ అలౌట్ లేదట. రేపటి నుంచి వస్తాయి.
కానీ ఏం తింటున్నావే?
లడ్డు.
లడ్డు.
నలుగురు మెలిసే అక్కయ్య మంచిగా నెయ్యి వేసుకొని చాము, నెయ్యి వేసి చాము. రెండు నింపుతారా? దాన్ని ఏమంటారు దాన్ని?
అన్నం, ఆవకాయ, పప్పు.
కాదమ్మా, గది కాదా?
ఇది చూపెట్టు ఒకసారి.
కాదమ్మా, కాదమ్మా,
అమ్మ అమ్మ
ఏదన్నా చూపి. బీన్సా?
కాదు,
ఏది కాదంటున్నావు, అన్ని తింటున్నావు.
దొండకాయ కావచ్చు.
ఫ్రెండ్స్, ఆవకాయ మస్తుంది.
దొండకాయ గంత పెద్ద ఉంటుంది అన్న అది.
ఇది చూపినా
ఎల్లడు ఎల్లడు ఆవకాయ.
ఏంటిది?
నీకు నీకు అదే నీకు అదే అన్నావు కదా, నెయ్యి
ఏంతో దేంతో తింటున్నావు?
ఆవకాయ.
అన్నావు కదా.
పచ్చడినా?
బా ఆవకాయ పచ్చడి, ఆవకాయ రైస్ మస్తు ఉంది.